Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి కమ్మనైన ఎండు రొయ్యలు బీరకాయ కూర అండి. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ఎలా చేసేలా చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా ఒక ఐదు వెల్లుల్లి రేకలు తీసుకుని వాటిపైన పొట్టు తీసేసానండి. అలాగే ఒక స్పూను జీలకర్ర తీసుకున్నాను. ఈ రెండింటినీ కూడా మనం రోల్లో వేసుకుని ఒక్క రెండు నిమిషాలు కచ్చపచ్చగా దంచుకుందాము. పేస్ట్లా అయితే అవసరం లేదండి, కచ్చపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. ఇలా దంచుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఇంత ఉందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఒక రెండు వందల యాభై గ్రాములు ఎండు రొయ్యలు తీసుకుని వాటిని క్లీన్ చేసేసుకుని ఒక రెండు సార్లు కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక అర కేజీ బీరకాయలు అయితే తీసుకున్నానండి. తీసుకుని వాటిని పైన తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లిపాయ ఉంది కదా, ఆ పేస్ట్ని అయితే వేసేసుకున్నాను. వేసేసుకుని ఒక్క నిమిషం ఫ్రై అవనిద్దాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు అందులోని ముందుగా కట్ చేసి పెట్టుకున్న మూడు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. వేసుకుని ఒక్క నిమిషం ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా లైట్గా ఫ్రై అయినాయి అన్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిరపకాయల్ని ఇందులో వేసేసుకుందామండి. కొంచెం సన్నగా చాప్ చేసుకుంటే బాగుంటుంది తింటున్నప్పుడు. అందులోని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. అందులోని మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు కూడా వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు అందులోనే సాల్ట్ కూడా వేసేసుకుని ఒక్కసారి మనం మిక్స్ చేసుకుందాము. ఇలా ఎండు రొయ్యలతో పాటు సాల్ట్ వేయడం వల్ల ఎండు రొయ్యల్లో ఆ సాల్ట్ వెళ్ళి ఎండు రొయ్యలు తింటున్నప్పుడు భలే టేస్టీగా ఉంటాయండి. సో ఇలా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకుని లైట్గా కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి ఎండు రొయ్యలు అయితేని. ఆ టైంలోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసేసుకుందాం. చూడండి, ఎండు రొయ్యలు అయితే కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా, చూసారా? ఇలా చేంజ్ అవుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోతుందండి. బీరకాయని కట్ చేసినప్పుడు ముందుగా చిన్న ముక్క తీసుకుని అది చేదుగా ఉందా లేకపోతే నార్మల్గా ఉందా అని టెస్ట్ చేయండి. అలా చూడకపోతే కనుక ఒక్కొక్కసారి బీరకాయ చేదుగా ఉంటుంది, మనం చూసుకోకుండా నార్మల్గా కట్ చేసేసామంటే కూర అంతా కూడా చేదొచ్చేస్తుందండి.
వేస్ట్ అయిపోతుంది కర్రీ అయితే. ఒకసారి చూసుకోండి. నేను తీసుకున్న బీరకాయలు బాగానే ఉన్నాయండి. కానీ కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళకి ఈ చిన్ని టిప్ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ గురించి అయితే షేర్ చేస్తున్నాను. చూడండి, ఇలా బీరకాయ ముక్కలు వేసేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. రెండే నిమిషాలు. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, మన బీరకాయల్లోంచి అయితే వాటర్ అయితే వచ్చేసింది కదా. ఒకసారి మిక్స్ చేసుకుని అందులోని ఒక పావు స్పూను పసుపు వేసుకుంటున్నాను. అందులోని ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నానండి. లేదా మీ రుచికి సరిపడగా కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. వేసేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోతుందండి. మనకి సమ్మర్ టైంలో ఏదైనా నాన్ వెజ్ వండాలంటే కొంచెం టైం పడుతుంది కదా, అటువంటి టైంలో ఈజీగా సింపుల్గా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే ఈ కర్రీ అయిపోతుంది, అంత ఈజీగా అండి. సో ఇప్పుడు అందులోని ఒక పావు కప్పు నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మన బీరకాయల నుంచి వాటర్ అయితే వచ్చేస్తుంది. మళ్ళీ మనం నీళ్ళు ఎక్కువ పోసేసామంటే అది అంత బాగోదు. ఒక పావు కప్పు వరకు వాటర్ పోసేసి మనం ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాలు ఉడకనిద్దాము. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే చూడండి, కూర చక్కగా కుక్ అయింది. మంచి కమ్మనైన వాసన అయితే వస్తుందండి. ఇప్పుడు ఒకసారి మనం గరిటతో కలిపేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసేసుకుని ఇంకొకసారి మిక్స్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. మన బీరకాయ ఎండు రొయ్యల కూర అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for watching my video.